2024 Lok Sabha ఎన్నికల్లో సినీ టీవీ తారలు హల్చల్ చేస్తున్నారు. వివిధ రాజకీయ పార్టీల తరఫున దాదాపు 20 మందికి పైగా నటీనటులు ఎన్నిక గోదాలో దిగి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. తమ గ్లామర్తో రాజకీయ పార్టీలను ఆకట్టుకుని ఎంపీ టికెట్ దక్కించుకుని పోటీ చేస్తున్న సినీ టీవీ నటీనటులెందరో చిరంజీవి, కృష్ణంరాజు వంటి వారు గతంలో కేంద్ర మంత్రి పదవుల్లో రాణిస్తే, ఎన్టీఆర్, ఎంజీఆర్, జయలలిత వంటి వారు ముఖ్యమంత్రులుగా పనిచేసి రాజకీయాల్లోనూ రాణించారు. రాజకీయాల్లో సినీ గ్లామర్పై ఓ లుక్.
ప్రస్తుత రాజకీయాల్లో రాణిస్తున్న సినీ టీవీ నటీమణుల్లో హేమమాలిని, స్మృతి ఇరానీ ప్రముఖులు. గతంలో రెండుసార్లు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించిన హేమమాలిని 2014లో, 2019లో బీజేపీ తరఫున ఉత్తరప్రదేశ్లోని మథుర నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ప్రస్తుతం అదే స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. గతంలో అమేథీలో రాహుల్ గాంధీని ఓడించి కేంద్ర మంత్రి పదవి చేపట్టిన స్మృతి ఇరానీ మళ్లీ అక్కడి నుంచే మూడోసారి పోటీ చేస్తున్నారు. మహారాష్ట్రలోని అమరావతి నుంచి నటి నవనీత్ కౌర్, కర్ణాటకలోని మాండ్యా నుంచి నటి సుమలత గత ఎన్నికల్లోనే గెలిచి లోక్సభలో అడుగుపెట్టారు. మళ్లీ ఈసారి పోటీ చేస్తున్నారు. ఈసారి లోక్సభలో తొలిసారిగా ఎన్నికల రంగంలోకి దిగుతున్న వారిలో బాలీవుడ్ హీరోయిన్ కంగనా రనౌత్ ఒకరు. హిమాచల్ ప్రదేశ్లోని మండి నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తెలుగు, తమిళ హీరోయిన్ రాధిక తమిళనాడులోని విరుద్ నగర్ నుంచి డీఎండీకే తరపున లోక్సభకు పోటీ చేస్తున్నారు. మలయాళ నటుడు సురేష్ గోపి బీజేపీ నుంచి కేరళలోని త్రిశూర్లో లోక్సభకు పోటీ చేస్తున్నారు. కన్యాకుమారి నుంచి తమిళ నటుడు సిట్టింగ్ ఎంపీ విజయ్ వసంత్ మరోసారి పోటీ చేస్తున్నారు. కడలూరు నుంచి బీజేపీ కూటమిలో పీఎంపీ నుంచి నటుడు, దర్శకుడు తుంగన్ బచ్చన్ పోటీ చేస్తున్నారు. కర్ణాటక సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ భార్య గీతా శివరాజ్ కుమార్ శివమొగ్గ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ నుంచి బెంగాలీ నటి లాకెట్ చటర్జీ బీజేపీ నుంచి పోటీ చేస్తుండగా, మరో నటి రచనా బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. బెంగాలీ నటుడు దీపక్ అధికారి అలియాస్ దేవ్ వరుసగా మూడోసారి టీఎంసీ నుంచి ఘటక్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. ఆయనకు మరో బెంగాలీ నటుడు హిరణ్మయి చటోపాధ్యాయ పోటీ ఇస్తున్నారు. సీనియర్ నటుడు శత్రుఘ్న సిన్హా టీఎంసీ నుంచి అసన్సోల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. టీవీ రాముడు అరుణ్ గోయల్ కూడా బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో అజంగఢ్ నుంచి భోజ్పురి నటుడు దినేష్ లాల్ యాదవ్, నార్త్ ఈస్ట్ ఢిల్లీ నుంచి మరో భోజ్పురి నటుడు మనోజ్ తివారీ, ఒడిశాలోని బౌలింగర్ నుంచి ఒడియా నటుడు మనోజ్ మిశ్రా, పంజాబ్ ఫరీద్ కోట్ నుంచి నటుడు కరంజిత్ అనుమోల్ పోటీ చేస్తుండగా, వాయవ్య ఢిల్లీలో పంజాబీ గాయకుడు హన్స్ రాజ్ హన్స్ పోటీ చేస్తున్నారు.
రాజకీయాల్లో సినీ నటులు పాల్గొనడం ఇదే కొత్త కాదు. 6 దశాబ్దాల క్రితమే ఎంజీఆర్ ఎన్నికల రాజకీయాల్లోకి వచ్చి తమిళనాడు ముఖ్యమంత్రి పదవి చేపడితే తర్వాత జయలలిత, ఆంధ్రప్రదేశ్లో మహానటుడు ఎన్టీ రామారావు సీఎం పదవి అలంకరించారు. తెలుగు హీరోలు కృష్ణ, కృష్ణం రాజు వంటి వారు ఎంపీలుగా ఎన్నికయ్యారు. నటి జయప్రద ఎంపీగా ఎన్నికయ్యారు. అమితాబ్ బచ్చన్, జయా బచ్చన్, సునీల్ దత్, ధర్మేంద్ర, కిరణ్ ఖేర్ హిందీ నటులు, నటీమణులు రాజకీయాల్లో రాణించారు.